Hello friends, welcome to Shaik birds Adilabad channel. Birds మీద ఇంకొక మంచి వీడియో నేను మీకోసం తీసుకొని వచ్చాను. బర్డ్స్కి మనం గ్రిట్ అనేది ఇవ్వాలి. గ్రిట్ అనేది ఎలా తయారు చేస్తారో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియోను లాస్ట్ వరకు చూడండి. చాలామంది వీడియోని పూర్తిగా చూడకుండా కామెంట్ చేస్తుంటారు, అందుకోసం లాస్ట్ వరకు వీడియో చూడండి. ఒకవేళ అర్థం కాకపోతే ఇంకొకసారి చూడండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియోని చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ బటన్ నొక్కండి. ఇందులో మీకు బర్డ్స్తో ఎలా బ్రీడింగ్ తీసుకోవాలి, వాటిని ఎలా కేర్ చేయాలంటే, ఎలాంటి సాఫ్ట్ ఫుడ్ ఇవ్వాలి, బ్రీడింగ్ బాక్సెస్ ఎలా తయారు చేయాలి, నెక్స్ట్ మెటీరియల్ ఏం చేయాలి, అన్ని వీడియోస్లో మీకు బర్డ్స్ గురించి చూపిస్తున్న వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది కూడా ఇది నా బజ్జీస్ కాలనీ. బహుశా ఇలాంటి కాలనీ మీరు చూడంటూ ఉంటారు, ఎందుకంటే నేను కూడా చాలా వీడియోస్ చూస్తుంటాను. వాళ్ళ దగ్గర ఇలాంటి కాలనీ లేదు. ఇంకా బర్డ్స్ అనేవి ఒక టూ పేజ్ ఒక చిన్న చిన్న కేజెస్లో బ్రీడింగ్ చేపిస్తుంటారు. నా దగ్గర చూడండి, చాలా బ్యూటిఫుల్ కలర్లో నేను నా కాలనీని తయారు చేస్తాను. నేను చాలా వీడియోస్ చూస్తుంటాను. బహుశా ఇలాంటి కాలనీ మన ఆంధ్ర కానివ్వండి, తెలంగాణలో లేదు. నా నా లేక కాలనీ ఒకవేళ మీరు కూడా చూసి ఉంటే నాకు కింద కామెంట్ చేయండి. నాకన్నా మంచి కాలనీ ఒకవేళ మీరు చూసి ఉంటే. చాలా మంచి కాలనీ నేను బర్డ్స్ కోసం తయారు చేశాను. చాలా బ్యూటిఫుల్ కలర్లో ఇంకా చాలా మంచి హెల్దీ బర్డ్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం టాపిక్ మీద వచ్చేసాం, బర్డ్స్కి గ్రిడ్ అనేది ఎలా తయారు చేయాలి. ఇది గ్రిడ్ అనేది చాలా అంటే చాలా ఇష్టంగా బర్డ్స్ తింటాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ అవర్స్ మన బర్డ్స్ కేజ్లో ఇవి ఉంచాలి. అది ఎలా తయారు చేస్తారు, వాటికి ఏమేమి అవసరం, ఇంకా గ్రిడ్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. బర్డ్స్కి అవసరం ఉన్నప్పుడు వాటిని ఇవి తింటుంటాయి. వీటి కోసం మనం ఏమేమి తీసుకోవాలి, అన్ని బర్డ్స్ ఉంటాయి. ఇది జావా స్పారో కానివ్వండి, finches, African love birds, budgies, cockatiels, అన్ని బర్డ్స్కి ఇది ఇవ్వచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేస్తారు అనేది మీకు ఈ వీడియో చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్ నేను తీసుకున్నాను గ్రిడ్ తయారు చేయడానికి. ఇవి అన్ని ఐటమ్స్ ఉన్నాయి. అవి ఇవి ఏమేమి ఉన్నాయి అని మేము మొత్తం చూపించండి చూడండి. ముందుగా నేను తీసుకున్నాను చూడండి, ఒక గిన్నెలో కటల్ ఫిష్ బోన్ మరియు ఎక్సెల్ పౌడర్ రెండు కూడా వన్ వన్ టీ స్పూన్ అనేవి రెండు తీసుకున్నాను చూడండి. ఎక్సెల్ పౌడర్ మరియు కటల్ ఫిష్ బోన్ పౌడర్. ఇందులో నేను ఒక టీ స్పూన్ చూసిన పసుపు తీసుకున్నాను. ఇంకా ఒక టీ స్పూన్ నేను వాము తీసుకున్నాను చూడండి. ఇది కూడా తీసుకున్నాను ఒక టీ స్పూన్. ఇది మన కాల్షియం బ్లాక్ పౌడర్. ఇది కాల్షియం బ్లాక్ నేను తయారు కదా, అదే దాని ఒక పౌడర్. దీనిలో బొగ్గు తీసుకున్నాను పౌడర్ చేసి. ఇందులో చూడండి మొత్తం బొగ్గు పౌడర్ ఉన్నది. ఇది నేను సైంధవ లవణం ఇంకా బ్లాక్ సాల్ట్ రెండు కూడా తీసుకున్నాను. ఇది మన ఉసుకే తీసుకున్నాను చూడండి. ఇది మన ఇటుకకి నేను ఇలా పౌడర్ రూపంలో తయారు చేశాను. ఇది బంక మట్టి నేను తీసుకున్నాను ఇవి గిట్ తయారు చేయడానికి. ఇది బర్డ్స్ చాలా అంటే చాలా ఇష్టంగా తింటాయి. మనం తయారు చేసి వాటర్ కూడా తీసుకున్నాను చూడండి. మనం తయారు చేసి బర్డ్స్ కేజ్లో ఉంచేయాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకున్నాను. వీటిలో ఇవి అన్నిటిని నేను మిక్స్ చేసుకుంటాను. మిక్స్ చేసి ఇది ముందు నేను కటల్ ఫిష్ మన కాల్షియం బ్లాక్ పౌడర్ వేసేసాను. ఇందులో వాము చూడండి వేస్తున్నాను, మళ్ళీ పసుపు, ఇది పసుపు కూడా చాలా మంచిది మన Birds కోసం. ఇది కూడా ఇదిగోండి ఎక్సెల్ మరియు కటర్ ఫిష్ బౌన్ పౌడర్, ఇది కూడా దీంట్లో మిక్స్ చేస్తున్నాను. ఇంకా మనం చూడండి, ఇది సైంధవ లవణం మరియు బ్లాక్ సాల్ట్ రెండు కూడా పౌడర్ తయారు రూపంలో తయారు చేశాను. బొగ్గు కూడా వేసేసాను చూడండి ఇందులో. ఇంకా మన ఇది ఉన్నది ఉసికే, అది కూడా తీసుకున్నాను. ఇవి అన్నీ Birds తింటుంటాయి. మనం తయారు చేసి ఒక కేజీలో కాలనీ మన కాలనీలో మూలకు పెట్టేయాలి. బర్డ్స్కి అవసరం ఉన్నప్పుడు అవి తి తింటూ ఉంటాయి వీటిని. అందుకోసం మనం తయారు చేసేయాలి. ఎందుకంటే బర్డ్స్కి ఎప్పుడు ఏమి అవసరం మనం తెలియదు. ఎందుకంటే Birds అందుకోసం వాటి కోసం తయారు చేసి ముందుగానే ఇటు మూలకి ఇలా ఉంచేయాలి. బర్డ్స్కి ఒకవేళ మనం కేజీలో ఉంచినప్పుడు ఇలా అన్నీ ఇస్తూ ఉండాలి. అప్పుడే Birds అనేవి చాలా హెల్తీగా ఉంటాయి, ఇంకా చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. ఇంకా తొందరగా ఇన్ఫెక్షన్స్ అవి అనేవి రావు బర్డ్స్కు. ఇదిగోండి, ఇందులో నేను బంక మట్టి కూడా వేసేస్తున్నాను. ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను, మన బర్డ్స్కి బంక మట్టి అనేది తయారు చేసి కూడా ఇవ్వచ్చు వేరే విధంగా. ఇది బంక మట్టి మనం అంటే ఇది మట్టి ఎక్కువ నేను తీసుకుంటాను అంటే కుండలు తయారు చేస్తారు కదా, ఆ మట్టిని తీసుకుని వస్తాను. ఆ మట్టితోనే నేను తయారు చేస్తాను, ఎందుకంటే అది చాలా మంచిగా ఉంటుంది. ఇదిగోండి మొత్తం మిక్స్ చేసాను. ఇలాగనే మనం కూడా ఉంచవచ్చు, అట్లా ఏం కాదు. కానీ ఏం చేస్తాం, Birds కాళ్ళతోని మొత్తం దొబ్బేస్తాయి, అవి మొత్తం కేజ్ మొత్తం కాళ్ళని మొత్తం మట్టి మట్టి చేస్తాయి. అందుకోసం నేను ఏం చేస్తానంటే వీటికి ఇలా మొత్తం పౌడర్ రూపంలో తయారు చేసిన తర్వాత ఇందులో వాటర్ వేసి ఒక ముద్ద రూపంలో తయారు చేసి నేను ఇస్తాను. ఇలా కూడా మనం ఇవ్వచ్చు, Birds ఇలా కూడా చాలా ఇష్టంగా తింటాయి. కానీ నేను అలా ఇస్తాను, ఎందుకంటే ఏమైనా ఒక్కడే రోజులో ఇది మొత్తం కేజ్ మొత్తం పాడేస్తాయి Birds. అందుకోసము ఇలా తయారు చే దీన్ని వాటర్ వేసి ఒక ముద్ద రూపంలో తయారు చేసి ఇవ్వడం చాలా మంచిది. ఇదిగోండి, కానీ ఫించెస్కి ఇంకా జావా స్పారోకి ఇలాగనే ఇచ్చేయాలి. అవి చాలా ఇష్టంగా తింటుంటాయి. ఎందుకంటే అవి ఎక్కువ శాతం ఫించెస్ కానివ్వండి, జావా స్పారో ఏదైనా వస్తువు అవి కొరకలేవు. కానీ ఆఫ్రికన్ లోపర్స్ కానివ్వండి, బజ్జీస్, మన కాక్టైల్ అవి కొరుకుతూ ఉంటాయి, తింటాయి మరి. అందుకోసం వాళ్ళ కోసం ఇలా ముద్ద రూపం తయారు చేసి ఇవ్వడం చాలా మంచిది. ఎందుకంటే అవి మెల్లమెల్లగా కొరుకుతూ ఉంటాయి అవి. కానీ నేను ఫించెస్కి పదే అలాగే చేస్తాను, వాటర్తో మిక్స్ చేయను, ఇంకా ఇలా గడ్డ రూపంలో తయారు చేయను ముద్ద లెక్క. ఇదిగోండి మొత్తం తయారు చేసాను. ఇది మొత్తం తయారు చేసిన తర్వాత ఇలా నేను ఒక ప్లేట్స్లో వేసేస్తాను. ఇవి వేసిన తర్వాత ఒక టూ డేస్ లేక త్రీ డేస్లో నేను ఎండలో ఉంచుతాను ఇది. ఎందుకంటే మంచిగా ఎండిపోవాలి, అది గడ్డ రూపంలో తయారైన తర్వాతనే ఇస్తాను. ఒకవేళ చాలా బాగా హార్డ్గా అయిపోతే వాటికి నేను ఏం చేస్తానంటే ఇలా సుత్తితో కొట్టి పీసెస్ రూపంలో తయారు చేస్తాను. తయారు చేసి ఇచ్చేస్తాను బర్డ్స్కి.
దీనివల్ల Birds అనేవి చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. బ్రీడింగ్ అనేది కాదు, ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళ కేజీలో ఉంచాలి. ఇది బ్రీడింగ్ ఫార్ములా అనేది కాదు, బ్రీడింగ్ కోసం అనేది కాదు, కానీ బర్డ్స్కి అవసరం ఉన్నప్పుడు అలా జీర్ణశక్తి పెంచడానికి, Birds అనేవి హెల్తీగా ఉండడానికి ఇది అవసరం. ఇది ఎందుకంటే దీంట్లో మనం కటల్ ఫిష్ బౌన్ వేసాం, ఎక్సెల్ పసుపు కూడా వేసాం, వాము వేసాం. అది అన్ని ఐటమ్స్ బర్డ్స్కి యూజ్ అయ్యే ఐటమే ఉన్నాయి దీనిలో. అది Birds అవసరం ఉన్నప్పుడు వీటిని తింటూ ఉంటాయి, కొద్ది కొద్దిగా కొరుకుతూ ఉంటాయి. అందుకోసం ఇది నేను అన్ని Birds కోసం తయారు చేశాను. ఆఫ్రికన్ లవ్ బర్డ్స్కి మరియు కాక్టైల్స్కి, బజ్జీస్కి ఇలా తయారు చేసి ముద్ద రూపంలో ఇస్తాను. కానీ ఫించెస్కి అది పౌడర్ వేసి ఇస్తాను తయారు చేసి, ఫించెస్కి, జావాస్పేరకి, ఎందుకంటే అవి కొరకలు కనుక పౌడర్ రూపంలో చేస్తాను. ఇది నేను మొత్తం తయారు చేశాను. ఒక త్రీ డేస్ వీటిని నేను ఎండలో ఉంచేస్తాను. ఇవి అన్ని ఐటమ్స్ మన బర్డ్స్కి ఇవ్వాలండి. అప్పుడే మన Birds అనేవి చాలా మంచిగా ఉంటాయి, హెల్తీగా ఉంటాయి, బ్రీడ్ చేస్తాయి. చాలామంది ఉట్టిగా Birds తీసుకుని వచ్చి కేజెస్లో ఉంచేస్తారు, ఆ తర్వాత బ్రీడ్ చేస్తే లేవు, Birds అనేవి చనిపోతున్నాయి, అవి ఇన్ఫెక్షన్ వస్తున్నాయి ఏమేమో అంటారు. అందుకోసం Birds ఉంచినప్పుడు ఇవి అన్ని ఐటమ్ బర్డ్స్కి ఇస్తుండాలి. అప్పుడే Birds అనేవి చాలా హెల్తీగా ఉంటాయి. ఇప్పుడు మన Birds కోసం బంక మట్టి అనేది ఎలా తయారు చేయాలి ఆ వీడియో మీరు చూడాలంటే ఇది రైట్ సైడ్ ఉన్న వీడియోని క్లిక్ చేయండి. ఇంకా Birds కోసం కాల్షియం బ్లాక్ అనేది ఎలా తయారు చేయాలి ఆ వీడియో మీరు చూడాలంటే ఈ లెఫ్ట్ సైడ్ బటన్ నొక్కండి. ఎందుకంటే కాల్షియం బ్లాక్ చాలా తక్కువ ప్రైస్లో మనం తయారు చేయొచ్చు, ఫైవ్ రూపీస్కి ఒక తయారు చేయొచ్చు. అది ఎలా తయారు చేయాలంటే ఆ వీడియో కావాలంటే మీరు లెఫ్ట్ సైడ్ ఉన్న బటన్ నొక్కండి. అలాగే సెంటర్లో ఉన్న బటన్ నొక్కి నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.